ఏదో సామెత ఉంటుంది, కాకిలా కలకాలం బతికే కంటేనట హంసలా ఆరు రోజులు బతికితే చాలట. నేనేమంటానంటే హంసలాగే కలకాలం బతుకు. నీకు ఇవ్వబడిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికే జీవితం. హ్యాపీ న్యూ ఇయర్ ఏముండదు, ఏముండదు. ఈ రోజు ఒక్కరోజే హ్యాపీ న్యూ ఇయర్, రేపు మళ్ళీ మామూలే. నువ్వు వేసిన ముగ్గు సిరిగిపోద్ది, నువ్వు కట్టిన జెండా సిరిగిపోద్ది, నువ్వు దూకున్న జుట్టు సిరిగిపోద్ది, నువ్వు పూసిన పౌడర్ ఎగిరిపోద్ది, చివరికి మళ్ళీ మామూలుగా అలా మిగిలిపోతావు. అందులో ఏం మార్పు ఉండదు. మార్పు ఏమైనా ఉంటే ఇక్కడ ఉండాలి. అప్పుడు నువ్వు వందేళ్ళు బతుకుతావా బతుకు, నూట ఇరవై ఏళ్ళు బతుకుతావా బతుకు, దీర్ఘాయుష్షు కలిగి బతుకు. నీ దీర్ఘాయుష్షు వెలిగినంత కాలం, నువ్వు దీర్ఘాయుష్షుతో తిరిగినంత కాలం ఇతరులకి ఏం పంచాలి? వెలుగు పంచు. వెలిగే దీపం ఎన్ని రోజులున్నా ఆనందమే. ఎందుకు చీకటిగా బతుకుతావు? చీకటిగా బతికితే ఎంతకాలం బతికితే ఏముంది, ఉపయోగం ఏముంది? ఎన్ని రోజులున్నా ఇలాగే ఉంటాయి. సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆదివారం, మళ్ళీ సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మళ్ళీ ఆదివారం, మళ్ళీ సోమవారం, మంగళవారం, బుధవారం. చెప్పడానికి చిరాకు వస్తుంది కదా, వినడానికి కూడా మీకు చిరాకు ఉంది కదా. ఏ అవ్వయ్యా ఎన్నిసార్లు చెప్తావు అనిపిస్తుంది కదా. మరి మళ్ళీ నేను సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం అప్పుడు ఏమంటే ఏ అబ్బో ఇందాక నుంచి ఏంటో సోది బుద్ధిగా లేదంటే ఎన్నిసార్లు చెప్తావు, ఇప్పటికే నాలుగు సార్లు చెప్పావు, వినలేక సత్తనం. వినడానికే మీకు ఎంత చిరాకు ఉంటే చూడడానికి ఆయనకి ఎంత చిరాకు ఉంటుందండి చెప్పండి. వినడానికే మీకు ఎంత చిరాకు ఉంటే మీకు దినాలు ఇచ్చి ఆ దినాల్లో మిమ్మల్ని నడిపింపజేస్తూ, మిమ్మల్ని బతకడానికి అవకాశాలు ఇస్తూ, మీకు ఆయుష్ ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తి ఇచ్చి, మీ పాపాన్ని క్షమించడానికి భూలోకానికి తన కుమారుణ్ణి లోకానికి పంపించి, ఆయన స్వరక్తం ఇచ్చి, నిన్ను సంపాదించి ఇక్కడ కూర్చోబెట్టి, ఒక సేవకుని నిలబెట్టి, నీకు ప్రతిరోజు వాక్యం నేర్పిస్తూ, నిన్ను బలపరుస్తూ, ఖండిస్తూ, గద్దిస్తూ, బుద్ధి చెబుతూ, స్థిరపరుస్తూ నడిపిస్తుంటే నువ్వు మారకపోగా మరింత చీకటిగా మారిపోతుంటే, ఎవరికి వెలుగు పంచకపోగా బతికినంత కాలం ఒకటే గడ్డు బతుకు గొడ్డు బతుకు బతుకుతుంటే పైనుండి చూస్తున్న దేవుడికి ఎంత చిరాకు రావాలి ఎప్పుడైనా ఆలోచించావా?